హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇదివరకు ఒక వీడియోలో బొంబాయి చట్నీ చేయటం చూపించాను అనమాట. అంటే ఊరికే కొద్దిగా చూపించాను కానీ ఎలా చేస్తున్నాను అనేది క్లియర్గా అయితే చెప్తా అయితే చూపించలేదు. ఇంకా ఆ వీడియోకే ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట, బొంబాయి చట్నీ ఎలా చేస్తున్నారో క్లియర్గా చెప్తా చూపించమని. మర్చిపోవద్దండి అని కూడా చెప్పారనమాట. నేను ఇంకా వాళ్ళకి అప్పుడైతే రిప్లై ఇచ్చా, మర్చిపోనండి ఖచ్చితంగా చూపిస్తానని. కానీ నేనే చాలా రోజులు వీడియోస్ పెట్టలేదు కదా, మళ్ళీ అసలు అప్పటి నుంచి అయితే నిజంగా అయితే ఇంట్లో బొంబాయి చట్నీ చేయలేదన్నమాట. పెద్దగా ఇంట్లో టిఫిన్స్ కూడా వేసుకోవట్లేదు. చెప్పాను కదా ఆరోగ్యం బాగోక బయట తెచ్చుకుంటున్నాం అది ఇదని. ఇంకా తర్వాత కూడా ఎక్కువగా ఆవిరి కుడుములే ఎక్కువగా వండుతున్నాను అనమాట ఇంట్లో. తర్వాత అప్పుడప్పుడు పిల్లలు అడుగుతుంటే చపాతీ టమాటా కూర అలాగే అవుతుంది. ఇంకా ఈరోజే తను అడిగిన కాడి నుంచి నేను ఇంట్లో బొంబాయి చట్నీ చేస్తుంది అయితే ఈరోజే అనమాట. ఇంకా అందుకనే వీడియో అయితే చేశాను. ఇంక ఇప్పుడైతే ఎలా చేస్తాను నేను బొంబాయి చట్నీ నా స్టైల్లో అదైతే ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మామూలుగా నేనైతే మాత్రం బొంబాయి చట్నీ చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఇలా కొలతలు వేసుకొని అయితే ఏం చేయను. నాకు బాగా అలవాటు అనమాట. అంటే ఎక్కువసార్లు అట్లలో కానీ ఇడ్లీలో కానీ ఈ చట్నీ చేస్తూ ఉంటాను. అందుకని నాకు బాగా అలవాటు అయ్యి ఉరామరిగ్గానే వేసుకుంటూ ఉంటాను అనమాట. కరెక్ట్గానే సరిపోతుంది. కానీ ఇక్కడ మీకు క్లియర్గా చెప్పాలని చెప్పి ఇలా కప్పుతో అయితే కొలిసి చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కప్పుతోటి శనగపిండి వేసాను అనమాట. అదే కప్పుతోటి 4 కప్పుల నీళ్ళు అయితే పోసాను అనమాట. ఇంకా నీళ్ళైతే మాత్రం 4 కప్పులకి అస్సలు తగ్గకూడదండి. 4 కప్పులు అయితే కరెక్ట్గా ఉండిద్ది అనమాట. ఇంకా దాంట్లోనే ఇలా కొద్దిగా పసుపు, ఇదైతే నేను చిన్నులపాయ కారం వేస్తానన్నమాట. ఇలా ఒక 2 స్పూన్లతోటి చిన్నులపాయ కారం అయితే వేసాను. తర్వాత ఇదిగోండి చింతపండు అయితే ఇంత తీసుకున్నాను.
చూస్తున్నారు కదా, ఇది ఇంత తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొద్దిగా కడిగేసి అప్పుడు వేస్తానన్నమాట. చూసారు కదా, అలా చింతపండు వేసిన తర్వాత నేనైతే ఆ చింతపండునైతే దాంట్లోనే కొద్దిగా అలా మనం చింతపండు పిసుక్కుంటాం కదా, అలా పిసుకుతానమాట. శనగపిండి కూడా బాగా కలిసిపోయిద్ది. ఏంటంటే ఈ బొంబాయి చట్నీ అనేది చాలా తొందరగా అయిపోయిద్ది అనమాట, ఎక్కువ టైం పట్టదు. మళ్ళీ ఆ చింతపండు దాంట్లో ఉడకదనమాట. అందుకని ఇలా ఒకసారి మనం పప్పుచారులోకి అలా పిసుక్కుంటాం కదా చింతపండుని, అలా ఒకసారి అంటే సరిపోతుందనమాట. ఇంక ఇలా బాండీ ఒకటి పెట్టుకొని ఇలా కొద్దిగా ఆయిలు, తిరుమాత గింజలు అంతే, జీలకర్ర అవి ఉంటాయి కదా తిరుమాత గింజలు, ఇలా ఒక్క ఎండుమిరగాయ, ఇంకా చిన్నులపాయ అలాంటివి ఏమీ వేయకూడదు. ఇలా వేసిన తర్వాత ఇంకా అది కొద్దిగా వేగిన తర్వాత ఇంకా మనం కరివేపాకు వేసుకుంటాం కదా. కరివేపాకు వేయగానే సన్న మంట అయితే పెట్టుకోవాలండి, పెద్ద మంట పెట్టి ఉంచకూడదు. కొంచెంసేపు సన్న మంట పెట్టిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. లేకపోతే బాగా వేడిగా ఉంటే ఆ తర్వాత కూడా శనగపిండి అది ఉండలు ఉండలు కట్టేసిద్ది అనమాట. అందుకని సన్న మంట పెట్టేసుకొని అప్పుడు వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత వెంటనే మనం కలబెట్టుకునే దాన్ని బట్టే అది చట్నీ కూడా చాలా స్మూత్గా అదొక అంటే బాగా కనిపించిద్ది అనమాట. కలబెట్టుకోవాలి బాగా, అలా వదిలేయకూడదు అనమాట. కలబెడతా ఉంటే బాగుండిద్ది. ఇదిగోండి, సన్న మంట మీదే అది కొద్దిగా ఇదిగా ఉన్నంత వరకు సన్న మంట మీదే ఉంచుకోవాలి. ఇంక ఇక్కడైతే నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను. ఉప్పు అయితే ఎక్కువ పట్టదండి, కొంచెమే చూసి వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసిన తర్వాత మధ్యలో ఒకసారి కొద్దిగా పెద్ద మంట అయితే పెట్టుకోవచ్చు. మొత్తం పెద్ద మంట మీద పెడితే అది ఊరికే చిక్కబడిపోయి ఉడకదనమాట. అందుకనే నేనైతే మాత్రం సన్న మంట మీదే ఉడకబెడతానమాట. ఎక్కువసేపు అయితే అసలు పట్టదండి ఇది. పెద్ద మంట అయితే అసలు పెట్టకూడదు. ఏదో కొంచెం సేపు అలా పెట్టేసి మళ్ళీ కొద్దిగా చిక్కబడుతుంది అన్నప్పుడు సన్న మంట పెట్టుకోవాలి. దీంట్లో అయితే మాత్రం ఒక కప్పు శనగపిండికి 4 కప్పుల నీళ్లు పోసాం కదా, 4 కప్పులు నీళ్లు అస్సలు తగ్గకూడదు అనమాట. 3.5 అయితే అస్సలు పోయకూడదు. నీళ్లు తక్కువగా పోయటం వల్ల ఏమవుతుందంటే మనం తిరుమాతలో ఈ శనగపిండి నీళ్ళని పొయ్యంగానే వెంటనే చిక్కబడిపోతుందన్నమాట. దానివల్ల అయితే చట్నీ అనేది ఉడకదు. ఏంటంటే ఈ బొంబాయి చట్నీ అనేది సరిగా ఉడకపోతే మన హెల్త్కి అంత మంచిది కాదు. అందుకని ఉడకాలన్నమాట బాగా. ఇంకా అందుకని మనం ఖచ్చితంగా 4 కప్పులు కానీ 4.5 కప్పుల వరకే పోసుకోవాలి. అంతకుమించి తక్కువ పోసుకోకూడదు, ఎక్కువ పోసుకోకూడదు. ఇంకైతే దీంట్లోనే కొద్దిగా అల్లం ముక్కలు, కొత్తిమీర ఆకులు కూడా వేసుకుంటే చాలా బాగుండిద్ది. కానీ పిల్లలకి ఇష్టం ఉండదన్నమాట, ఇలాగే చేయమంటారు. అందుకే నేను ఇలాగే చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇందాక శనగపిండిలో నీళ్లు పోసి పసుపు, కారం, చింతపండు వేసాను కదా. నేను మర్చిపోయి కారం వేసేసాను ముందుగానే. ముందుగా అయితే కారం వేసుకోమాకండి. అంటే కొంతమందికి చింతపండు మనం అలా నీళ్ళలో కొద్దిగా పిసుక్కున్న తర్వాత అప్పుడు కారం వేసుకోండి. బాండీలో వేసే ముందు కారం వేసుకోండి. ఏంటంటే కొంతమందికి చేతులు మంట వస్తాయి కదా, నేను మర్చిపోయి వేసేసాను. ఇంకా వేసేసాను కదా అని ఇంకా అలాగే కలిపేసాను అనమాట. మామూలుగా నేనైతే చింతపండు పిసికిన తర్వాత కారం వేస్తా. నేను వీడియో పెట్టుకునే ఇదిలో నేను మర్చిపోయి గబకన కారం వేసేసాను. అలాగైతే మీరు వేసుకోమాకండి. చింతపండు కలుపుకున్న తర్వాత అప్పుడు బాండీలో వేసే ముందు అయితే కారం వేసుకోండి, చేతులు మంట లేకుండా ఉంటాయి. ఇంకైతే ఇదిగోండి బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంత పలసగా ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఏంటంటే ఈ బొంబాయి చట్నీ అనేది చల్లారిపోతే కొద్దిగా చిక్కబడిపోయిద్ది అనమాట. అప్పుడు మరీ అంత చిక్కగా ఉన్న బాగోదు. ఇప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొద్దిగా చిక్కబడిద్ది, అప్పుడు తినడానికి బాగుండిద్ది అనమాట. అదొకటాను ఈ చట్నీ ఇప్పుడు మనం పొద్దున్నే టిఫిన్లోకి తిన్న తర్వాత కొద్దిగా ఏమన్నా మిగిలితే మనం సాయంత్రం టిఫిన్లోకి ఏమన్నా వాడుకోవాలంటే మాత్రం మనం తీసి పక్కన పెట్టుకుంటాం కదా, అప్పుడు అదైతే మాత్రం ఖచ్చితంగా గట్టి పడిపోయిద్దండి. అప్పుడు మనం ఏం చేయాలంటే పొయ్యి మీద కొద్దిగా వేడి చేసుకొని చేస్తే మాత్రం అప్పుడు మళ్ళీ పలసపడి తినటానికి బాగుండిద్ది అనమాట. అలా చెయ్యాలి. ఇంక ఈ రోజైతే ఉల్లిపాయ అట్టుల్లోకి అనమాట బొంబాయి చట్నీ చేసింది. మామూలుగా మొన్న పౌర్ణమి కానించి అమ్మాయికి సెలవులు ఇచ్చారనమాట. ఇంకో వారమో ఏమో ఉంటాయి. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే కదా కొద్దిగా తృప్తిగా తినేది, గత్తర లేకుండా అని చెప్పి నేను అప్పటి నుంచి అయితే ఇంట్లోనే టిఫిన్ అయితే వేస్తున్నా. నేను కూడా అంత పొద్దున్నే అయితే ఏం లెగవట్లా, కొద్దిగా 6ంటికే అలా లేస్తున్నాను అనమాట. గత్తరేముంది అని చెప్పి 6ంటికి అలా లేచి మెల్లిగా అయితే చేసుకుంటున్నాను పనంతా. ఇంకైతే మల్లెపూ చెట్టుకి ఇలా కొద్దిగా అంటే కొన్ని పూలుగా వచ్చినప్పుడైతే నేను ఇలా మామూలుగా కట్టకుండా ఇలా సూది పెట్టి అయితే గుచ్చుకొని అయితే పెడతాను చెండులాగా చేసి, అంటే మల్లి చెండులాగా ఉండిద్ది అనమాట. చామంతి పూల చెండు ఎలా ఉండిద్దో మల్లి చెండు టైప్లో ఇలా పెడతానమాట. అదే వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నా. నిన్న షార్ట్ వీడియో పెట్టాను, కొద్దిగా తీసి కామెంట్లో కూడా ఒకరు అడిగారు ఎలా గుచ్చారో చూపించమని. నేనైతే వీడియో అయితే క్లియర్గా అయితే చూడలేదు, అంటే ఎవరన్నా అందరికి తెలిసేమో ఎవరు అడగరేమో అనుకొని నేను క్లియర్గా అయితే తీయలేదనమాట. నెక్స్ట్ అంటే ఇది ఇచ్చిన పూలతో కడుతున్నాను కదండి, మొగ్గలతో అయితే దీనికంటే ఇంకా బాగుండిద్ది అనమాట. చూడటానికి అలాగే చూడాలి అనిపించేంత అందంగా అయితే ఉండిద్ది మొగ్గలతో. నేను నిన్న సాయంత్రం వాళ్ళు అంటే కామెంట్ నిన్నే చూశాను వాళ్ళది, సాయంత్రం పూట మొగ్గలతోటి ఆ మొగ్గల్ని కోసి గుచ్చి క్లియర్గా చూపిస్తామని అయితే అనుకున్నాను. కానీ మొగ్గలైతే అంటే ఇవి 2 రోజుల పూలు అనమాట. మొగ్గలు కొన్నే వచ్చినాయి, సరిపోలేదు.
ఇంకా ఈరోజు మొగ్గలు అయితే కొద్దిగా ఎక్కువ వచ్చేలాగా ఉండే, అది ఖచ్చితంగా వీడియో అయితే చేసి చూపెడతా, మొత్తం క్లియర్గా చూపెడతా, ఎక్కడ కట్ చేయకుండా ఎలా కట్టాను ఎలా గుచ్చాను అనేది. ఇంకైతే ఏం లేదండి, అలా గుచ్చేసి ఆ కోసని ఈ కోసని రెండు ముడేస్తే ఆటోమేటిక్గా ఆ షేప్ అనేది అయితే వచ్చేసిద్ది. కాకపోతే మనం పూల్ని పైన కింద కాకుండా ఒకే యాంగిల్లో అయితే గుచ్చుకోవాలి. అన్ని పువ్వు మనం గుచ్చేటప్పుడు పువ్వు కిందకే ఉండేలాగా గుచ్చుకుంటే వీలైనంత వరకు పువ్వు నలగకుండా ఆ దారానికి పూలన్నీ బాగా దగ్గరగా జరిపేసి రెండు కొసల్ని అటు కొసని ఇటు కొసని ముడేస్తే ఆటోమేటిక్గా ఈ షేప్ అనేది అయితే వచ్చేసిద్ది. చూస్తున్నారు కదా. ఇంకా ఇలా పెట్టేసుకొని అటు నుంచో పక్క పినుసు ఇటు నుంచి ఒక పక్క పినుసు పెట్టేస్తే అసలు ఇంకా కదలను కూడా కదలదు, చాలా అందంగా ఉండిద్ది. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.